ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము నేను ఏ స్థితిలో ఉన్నను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నానని పౌలు గారు పలికినటువంటి మాటల్ని మనము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లోని వాక్యాన్ని ధ్యానించుకొంచున్నాం. దీనికంటే ముందుగా పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో ఏమంటున్నారంటే, సువార్త విషయంలో ఇతరుల కన్నా మీరు ఎక్కువ శ్రద్ధ కలిగి ఉన్నారు, నాకు సహాయం చేసేందు అవసరానికంటే మించి ఎక్కువగా ఇచ్చి ఉన్నారు, మీరు ఈ సేవలో పాలిభాగస్తులై ఉన్నారు, ఈ పరిచర్య ఈ సేవ మాది అని మీరు తలంచారు, మీరు ఏదో సహాయం చేసినట్టో నాకేదో మేలు చేసినట్టుగా కాక దేవుని సువార్త, దేవుని పరిచర్య, దేవుని కార్యములు జరగాలని ఆశతో ఆసక్తితో అది మీ పనిగా భావించి అందులో మీరు పాలు పొందినారు అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ మాట్లాడుతూ ఇప్పుడు ఏమంటారంటే, నేను కొదవగలిగి ఉన్నందుకు మీతో ఈ మాటలు చెప్పుటలేదు. అంటే నేను అవసరాల్లో ఉన్నా కాబట్టి మీతో ఈ మాట అంటలేను, కానీ నేనేం తెలియజేస్తున్నానంటే నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తిగా ఉండడానికి నేర్చుకొని ఉన్నాను. ఇంగ్లీష్లో ఏమన్నారంటే, I have learn the secret. కలిమిలో ఉండుటకైనను లేమిలో ఉండుటకైనను, ఆకలి కొని ఉండుటకైనా కడుపు నిండి ఉండుటకైనను నేను అన్ని స్థితుల్లో కూడా సంతృప్తితో, నెమ్మదితో, సమాధానంతో ఉండుట నేర్చుకొని ఉన్నాను అంటున్నాడు. మానవ జీవితంలో ప్రాముఖ్యంగా ఆర్థికమైనటువంటి కష్టం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ధనం లేకపోతే మొదట మనశ్శాంతి పాడైపోయినట్టుగా భావిస్తాం. ధనం లేకపోతే ఇంట్లో సమస్యలు మొదలైతాయి. ధనం లేకపోతే ప్రతి విధమైనటువంటి తొందరలు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే ధనం ఉంటే సంతోషం ఉంటుందని కాదు, కానీ ధనం లేకపోయేసరికి ఈ బాధ, ఈ కష్టం కొంత ఎక్కువగా కనబడుతుంది. మొట్టమొదటిగా అది మనసు మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. కానీ పౌలు గారు ఏమంటా ఉన్నారంటే, ఉన్నా లేకున్నా నేను అన్ని విషయాల్లో ఒకటే రీతిగా ఉన్నా. చాలా సందర్భాల్లో లేనప్పుడు కృంగిపోయినప్పుడు, ఉన్నప్పుడు అధికంగా గర్వించినట్లు ఉండే పరిస్థితి ఏర్పడుతుంది.
అందుకే ఎక్కువ కలిగినప్పుడు జరిగే పరిస్థితి గురించి కూడా దేవుడు ముందుగానే హెచ్చరిక ఇచ్చి ఉన్నారు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో ఇశ్రాయేల్తో చెప్తున్నారు, ఇదిగో మీరు మంచి ఇండ్లు కట్టించుకొని దాసదాసీలు కలిగి సమృద్ధి కలిగినప్పుడు మీ మనసు మదించి నీ దేవుడైన యెహోవాను మర్చెదవేమో. నీ మనసు మదించి, చూడండి, మనసు మదించడం అంటే తనకంత సమృద్ధి కలిగినప్పుడు హృదయ స్థితి వేరుగా అయిపోతూ ఉందంట. అటువంటి స్థితిలో వెళ్ళకూడదు సుమి అని హెచ్చరిస్తూ ఉన్నారు. సామెతల్లో అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉంది. ప్రభువా, నేను తక్కువై దొంగిల్లి నీ నామాన్ని శపించుతనేమో, లేదా ఎక్కువైపోయి నీకు వ్యతిరేకంగా గర్వించి మా చెడిపోతానేమో, ఈ రెండు పరిస్థితులు వద్దు, నాకు అవసరం మట్టుకు ఇవ్వద్దేవా అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అదే రీతిగా ఈ ఉదయకాలం మనం కూడా మన అవసరతలకు తగ్గట్టుగా ప్రతి పరిస్థితిలో జీవించడానికి నేర్చుకోవాలి. మనం ప్రాముఖ్యంగా నమ్మవలసినటువంటి విషయం ఏంటంటే మన జీవితాల్లో ప్రభు ఉన్నాడు. యేసు నీ జీవితంలో నా జీవితంలో ఉన్నప్పుడు దానిలో గుండా మనల్ని నడిపిస్తారు. దావీదు రాజు దాన్ని నమ్మినాడు. ఆయన కీర్తన ఇరవై మూడో కీర్తన ప్రారంభించినప్పుడు పచ్చిగల చోట్ల గురించి మాట్లాడినాడు, సేదతీరే జలాల గురించి మాట్లాడాడు, తర్వాత మరణకరమైనటువంటి గాఢాంధకారపు లోయ గురించి మాట్లాడినాడు. చూడండి, అన్ని రకాల అనుభవాలు, పచ్చిక కలిగిన అనుభవం, నెమ్మది సేదతీరే అనుభవం, గాఢాంధకారపు లోయ వంటి అనుభవం, శత్రువుల ఎదుట ఉండేటువంటి అనుభవం, అన్ని అనుభవాల్లో కూడా ప్రభు ఉన్నాడు. ఏ అనుభవంలో కూడా దేవుడు చేయి విడిచిపెట్టలేదు. కనుక విశ్వాసి నమ్మాల్సినటువంటిది ఏంటంటే ప్రతి పరిస్థితిలో ప్రభు మనతో ఉన్నాడు, మన జీవితంలో ఉన్నాడు, మనల్ని విడవనటువంటి దేవుడు ఉన్నాడు. కనుక మనం ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభు ఉన్నాడనేటువంటి ధైర్యంతో ఆ పరిస్థితులకు తగ్గట్టుగా నేర్చుకొని వెళ్ళాలి. ఈ దినాన క్రైస్తవ కుటుంబాల్లో, క్రైస్తవ సంఘాల్లో ఉన్నటువంటి చాలా పెద్ద కష్టం ఏంటంటే ఒకరిని చూసి ఒకరు మనము మన అవసరతలకు ఉన్నా లేకున్నా అప్పులు చేసి కూడా జీవిస్తూ ఉన్నాం. విలాసవంతమైనటువంటి వివాహాలు జరిపిస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు పోగేసి దాచిపెట్టిన డబ్బులన్నీ ఒకరోజు కొన్ని గంటల కొరకు వ్యర్థం చేస్తూ ఉన్నారు. లక్షల రూపాయలు, ఆహారం కావచ్చు, బట్టలు కావచ్చు, నగలు కావచ్చు, ఎంత విస్తారమైనటువంటి ధనాన్ని నష్టపరుస్తూ ఉన్నాం. అవి రేపటి దినాన మనకే కష్టమయ్యేటువంటి రోజు, ఇబ్బందికరమైనటువంటి రోజుల కొరకు దాచిపెట్టి ఉంచవచ్చు, లేదా మంచి భవిష్యత్తు కొరకు దాన్ని ఉంచవచ్చు, లేదా ఆ లక్షల రూపాయలతో ఇల్లు ఇంకేదన్నా ప్రాముఖ్యమైనటువంటి పని జరిగించవచ్చు.
ఈరోజు ధనానికి విలువలేనటువంటి పరిస్థితిలో జీవిస్తున్న, ఆహారానికి విలువలేనటువంటిది. ఎంత ఆహారాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నాం, ఎంత ధనం వ్యర్థం చేస్తూ ఉన్నాం. మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. మన జీవితాల్లో ప్రభు ఒకరోజు హెచ్చుగా ఇస్తే అది ఎందుకు ఇచ్చిందా అని జ్ఞాపకం ఉంచుకొని దాన్ని దాచుకోవాలి. ఐగుప్తులో యోసేపు ఫరోకి దర్శన వివరాన్ని, కల స్వప్న వివరాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఏడు సంవత్సరాల కలిమి, ఎందుకంటే ఏడు సంవత్సరాల కరువు వస్తుంది కనుక అది కూడా సరిపోలేదు. ఇప్పుడు విస్తారమైనటువంటి ధాన్యం ఆ కరువు రోజుల్లో మీరు మీ చుట్టూ అనేక దేశాల వాళ్ళు తిని మీరు బ్రతికి ఉండడానికి దేవుడు తలంచింది. కనుక మన ప్రతి పరిస్థితుల్లో అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి. మానవ జీవితంలో ఎక్కువైనా తక్కువైనా మన హృదయ స్థితి మారకూడదు. ఉప్పొంగిపోవడం కానీ నిరాశకు గురవడం కానీ రెండు దేవునికి ఇష్టం లేదు. ఎప్పుడూ నిర్భయంగా, ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా జీవించడానికి విశ్వాసి నేర్చుకోవాలి. విశ్వాసి పరిస్థితుల్ని కంట్రోల్లోకి తీసుకోవాలి కానీ పరిస్థితులు విశ్వాసుల్ని కంట్రోల్లోకి తీసుకోకూడదు. కనుక పౌలు గారు తెలియజేసిన మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి సత్యాలు. మనం ప్రతి పరిస్థితిలో, సందర్భంలో సంతృప్తి కలిగి సంతోషంగా జీవించేటువంటి జీవిత విధానం కలిగి ఉండుటకు దేవుడు తన కృపను కలగజేయనుగాక. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మేము పొదుపుగా, జాగ్రత్తగా, అవసరాలకు తగినట్లుగా ప్రతి పరిస్థితుల్లో కూడా నిర్భయంగా, ధైర్యంగా, నిరీక్షణకరంగా జీవించడానికి నీ కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.